శతద్రువంశం.
Telugu సినిమాని నేషనల్ లెవెల్కి తీసుకెళ్లిన మొట్టమొదటి సినిమా magadheera. అప్పటి వరకు వరుస బ్లాక్ బస్టర్ హిట్స్ కొడుతూ ఇండస్ట్రీలో దూసుకెళ్తున్న rajamouli రామ్ చరణ్తో సినిమా చేస్తున్నాడనే వార్త తెలియగానే ఇండస్ట్రీ మొత్తం షేక్ అయ్యింది. సినిమా ప్రారంభం నుంచి షూటింగ్ ముగిసే వరకు ప్రేక్షకుల్లో ఈ చిత్రంపై ఉన్న అంచనాలు ఆకాశాన్నంటాయి. విడుదల తర్వాత ఓపెనింగ్స్ దగ్గర నుంచి క్లోజింగ్ వసూళ్ల వరకు ఆల్ టైమ్ రికార్డ్స్ని నెలకొల్పుతూ ఆ రోజుల్లోనే 75 కోట్ల రూపాయలకు పైగా షేర్ వసూళ్లను సొంతం చేసుకుని సంచలనం సృష్టించింది. 50 రోజులు 100 రోజుల సెంటర్స్ విషయంలో కూడా ఆల్ టైమ్ రికార్డ్స్ని సెట్ చేసింది. అయితే magadheera కేవలం తెలుగు ఇండస్ట్రీకి మాత్రమే పరిమితం అవ్వాల్సిన సినిమా కాదు, ఇతర భాషల్లో కూడా డబ్ చేసి విడుదల చేస్తుంటే సంచలనం సృష్టించేదంటూ చాలామంది విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. ఇదే విషయాన్ని ఆ చిత్ర దర్శకుడు rajamouli RRR promotion టైంలో నేషనల్ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. magadheera సమయంలో తాను నిర్మాత అల్లు అరవింద్ని ఇతర భాషల్లో డబ్ చేయమని చాలా ఒత్తిడి చేశానన్నారు. సినిమా ఇతర భాషల్లో కూడా సక్సెస్ అవుతుందని తనను నమ్మండని బతిమలాడినట్లు చెప్పారు. కానీ కారణం ఏంటో తెలియదు కానీ ఆయన నో చెప్పారన్నారు. ఆ విషయంలో తనకు చాలా బాధ కలిగిందని, అప్పటి నుంచి తన సినిమాలు పాన్ ఇండియా రేంజ్లో తీయాలని అనుకున్నట్లు చెప్పుకొచ్చారు rajamouli. అయితే దానికి సంబంధించిన ఆడియో రికార్డ్ ఇప్పుడు సోషల్ మీడియా మొత్తాన్ని చుట్టేస్తోంది. ఈ సినిమాని హిందీలో డబ్ చేసి థియేటర్స్లో విడుదల చేయకపోయినా టెలివిజన్ వర్షన్ కోసం డబ్ చేశారు. సోనీ టీవీలో టెలికాస్ట్ అయినప్పుడు నార్త్ ఇండియా ఆడియన్స్ నుంచి సెన్సేషనల్ రెస్పాన్స్ వచ్చింది. రామ్ చరణ్కు మంచి గుర్తింపును కూడా తెచ్చిపెట్టింది. టీవీ టెలికాస్ట్లోనే ఆ రేంజ్ రెస్పాన్స్ వచ్చిందంటే ఇక సినిమాను తెలుగుతో పాటు హిందీలో కూడా థియేటర్స్లో విడుదల చేసుంటే ఆ రోజుల్లోనే 300 కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ వసూళ్లను రాబట్టి ఉండేదేమో. బంగారం లాంటి అవకాశాన్ని మిస్ చేశారంటూ ఈ ఆడియో క్లిప్ని విన్న రామ్ చరణ్ ఫ్యాన్స్ బాధపడుతూ కామెంట్స్ చేస్తున్నారు. అయితే అప్పట్లో ఏ నిర్మాతకు కూడా పాన్ ఇండియా లెవెల్లో విడుదల చేయాలని ఉండేది కాదు. మన హీరోలకు అక్కడ మార్కెట్ ఉండదని, డబ్బింగ్ డబ్బులు కూడా వేస్ట్ అనే మైండ్ సెట్తో ఉండేవారు. allu aravind ఆ రోజుల్లో 40 కోట్ల రూపాయలకు పైగా బడ్జెట్ని ఖర్చు చేయడమే పెద్ద రిస్క్. ఇంకో పెద్ద రిస్క్కి ఆయన ఛాన్స్ తీసుకోలేదు. తీసుకుని ఉండుంటే ఇంకా లాభాలు చూసేవారు.
శతద్రువంశం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.